ఫ్రెండ్స్, కుంభమేళాలో చిత్ర విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అయితే కుంభమేళ అనేది పరమ పవిత్రమైన ఆ ఆ నీటికి అలాగే ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన ఆ ఒక త్రివేణి సంగమంలో అమృత చుక్కలు పడతాయని మనం గట్టిగా విశ్వాసంతో నమ్ముతున్నాం. అయితే మహాకుంభమేళాకి వెళ్ళని వారు ఎవరూ లేరు. ఒకవేళ వెళ్ళకపోయినా కూడా వాళ్ళు ఆ కుంభమేళా నీటిని చక్కగా నెత్తిన జల్లుకొని పుణ్యాన్ని పొందడం కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఎక్కడైతే మనకి అత్యద్భుతమైన మంచి ఉంటుందో అక్కడ ఎంతో కొంత చెడు కూడా ఉంటుంది. నాగసాధువుల రూపంలో ఎంతో మంది అక్కడ జనాల్ని లూటీ చేస్తున్నారు. కానీ ఒక వ్యక్తి ఒక నాగసాధువు చేసిన మోసం కారణంగా తన జీవితంలో ఊహించని మలుపును ఫేస్ చేశాడు. అసలు తన జీవితమే తారుమారైపోయింది. ఆ అబ్బాయి ఎవరు? అసలు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అబ్బాయి ఎవరైనా చూస్తే ఈ అబ్బాయి ఛత్తీస్గఢ్కి చెందిన వ్యక్తి అనమాట. అయితే ఈ అబ్బాయి వాళ్ళ కుటుంబం అంతా కూడా కూలి పనులు చేసుకునే అబ్బాయి వాళ్ళు. అంటే కూలి పనులు అంటే డైలీ కూలీకి వెళ్తూ ఉంటారు కదా, ట్రాన్స్పోర్ట్లో డైలీ కూలీ డ్రైవర్ ఆ రేంజ్ వాళ్ళు అనమాట. అంటే చాలా లోవర్ మిడిల్ క్లాస్. ఈ అబ్బాయి ఏమో ఒక్కడే ఐటీఐ పాలిటెక్నిక్ చదువుకున్నాడు. అయితే జాబ్ రావడం కోసం చదువుకున్నప్పటికీ కూడా జాబ్ రాకపోవడంతో జాబ్ రావాలని చెప్పేసి మహాకుంభమేళాకి తను ఒక్కడే వచ్చాడనమాట. అయితే వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే మహాకుంభమేళానికి వెళ్ళడానికి కూడా వాళ్ళ దగ్గర టికెట్కి డబ్బులు లేవు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అయితే ఈ అబ్బాయి ఏం చేశాడంటే వాళ్ళని వీళ్ళని అప్పు తీసుకొని సరే ఒక మూడు వేలో ఐదు వేలో అప్పు తీసుకొని ఆ ఒక జనరల్ రిజర్వేషన్ టికెట్లో పాపం ఆ రోజు పాటు అంటే ఆ తన ఊరు నుంచి ఆ ఆ కుంభమేళ ప్రయాగ్రాజ్కి వెళ్ళడానికి దాదాపుగా తనకి చాలా సమయం పట్టింది. అంతసేపు ట్రైన్లో టీటీకి ఒక ఐదు వందలు లంచం ఇచ్చి ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వెళ్ళి చివరికి ప్రయాగరాజ్కి చేరుకున్నాడు. అయితే అక్కడ దాదాపుగా ఒక రెండు రోజులు ఉందాం అనుకున్నాడు. అక్కడే ఒక సత్రంని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ సత్రం ఉంటే అక్కడ ఉంటున్నాడు అనమాట. అయితే సత్రము భోజనము ఉచితమే, కానీ మిగతావన్నీ అక్కడ డబ్బుకే. అంటే మనం సత్రం నుంచి ఆ ప్ర త్రివేణి సంగమంకి వెళ్ళాలన్నా అసలు ఏం చేయాలన్నా కూడా అక్కడ ఎంతో కొంత డబ్బు అయితే ఖర్చు అవుతుంది అనమాట. అయితే ఊహించ అక్కడ ఒక టీ అంటే మామూలుగా అక్కడ ఏమవుతుందంటే విపరీతమైన చలి, కేవలం అక్కడ భోజనం మాత్రం పెడతారనమాట. భోజనము ఎంతో ఒక పళ్ళు ఫలాలు అవి పెడుతుంటారు. మహా అయితే ఏమైనా దాహానికి కొంచెం నీళ్ళు అవి నీళ్లు మజ్జిగ లాంటివి ఇస్తుంటారు కదా, అయిపోయింది. అక్కడ ఏమైందంటే ఒక నాగసాధువు దగ్గరికి వెళ్ళాడు ఆ వ్యక్తి. ఆ నాగసాధువు దగ్గరికి వెళ్ళి అక్కడ అందరూ కూడా దండం పెట్టుకుంటున్నారు.
ఆ! ఈ అబ్బాయి గూడా ఉద్యోగం రావాలని చెప్పేసి దండం పెట్టుకున్నాడు. దండం పెట్టుకుంటున్న సమయంలో ఏమైందంటే తన పర్సు అక్కడ కింద పడిపోయింది. అయితే కింద పడిపోతే ఆ అబ్బాయి అప్పుడు చూసుకోలేదు. తర్వాత ముందుకెళ్ళిన తర్వాత ఆహ్, ఏమైందంటే అయ్యో! పర్స్ కింద పడిపోయిందని చెప్పేసి మళ్ళీ ఆ నాగసాధువు దగ్గరికి ఒక పావుగంట తర్వాత ఎళ్లి, ఏవండీ నా పర్స్ పడిపోయింది అది ఇది అంటే, నీ పర్స్ పడిపోయింది. ఆహ్, పర్స్ నా దగ్గరే ఉంది అని చెప్పేసి పర్స్ ఇచ్చాడు కానీ దానిలో డబ్బులు లేవు. వాలెట్ ఆహ్, డబ్బులు లేవు. అసలు ఏమీ లేవు. ఉత్తి, ఉత్తి పర్స్ ఒక్కటే ఉంది. డెబిట్ కార్డ్ గాని, అతనికి ఒక డెబిట్ కార్డ్ ఉంది. బ్యాంక్ ఒక ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉందో ఒక డెబిట్ కార్డ్ ఉందన్నమాట. ఆ డెబిట్ కార్డ్ లేదు, డబ్బులు లేవు, చిల్లర లేదు, కనీసం చినిగిపోయిన నోట్లు కూడా ఉంటాయి ఉంటాయి కదా! అవి కూడా లేవన్నమాట. అయితే ఏంటి ఇది పర్ ఉత్తి పర్సుంది నేను ఏం చేయాలి అని చెప్పేసి అతనికి మెంటల్ ఎక్కేసిందనమాట. అంటే ఏం చేయాలన్నా ఒక సెల్ ఫోన్‌కి రీచార్జ్ చేయించుకోవాలన్నా కూడా డబ్బులు ఉండాలి కదా ఎంతో కొంత. అయితే అక్కడ పేటీఎంలు గట్రా ఏమీ పని చేయట్లేదు. ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే అతనికి సెల్ ఫోన్‌లో రీచార్జ్ కూడా అయిపోయిందనమాట. ఇ ఇన్‌కమింగ్ కాల్స్ కూడా రావట్లేదు. అంటే చాలా పేదవాడు ఆ అబ్బాయి. చాలా కటిక పేదవాడు. సరేలే ఇంకా రూపాయి, రూపాయి చూసుకుంటూ చేస్తున్నాడనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు. ఏం చేయాలో అర్థం కాలేదు. సరే అని చెప్పేసి వాళ్ళని వీళ్ళని కొంచెం అడిగి ఆహ్, ఆఖరికి ఏం చేశాడంటే ఆహ్, ఆ సెల్ ఫోన్‌లో బ్యాలెన్స్ వేయించుకున్నాడు. ఒక రెండు వందలు పెట్టి అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేశాడనమాట. వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి ఇట్లా పర్స్ పోయింది అన్నయ్య, నాకు కొంచెం డబ్బులు పంపించు అనంటే వాళ్ళ అన్నయ్య దగ్గరే డబ్బులు లేవు. వాళ్ళ అన్నయ్యే పాపం ట్రాన్స్‌పోర్ట్‌లో రోజుకు మూడు వందలు ఇస్తే ఆ మూడు వందలు పిల్లల్ని పోషించడానికి, ఇంట్లో సరుకులు, కూరగాయలు తెచ్చుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇతని జర్నీకి డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి ఇస్తాడు? ఇవ్వలేడు. అయితే నా దగ్గర ప్రస్తుతానికి డబ్బులు లేవురా, ఒక రెండు, మూడు రోజులు నువ్వు అక్కడ ఉండగలిగితే నీకు నేను ఎలాగోలాగా నా స్నేహితుడిని అడిగి డబ్బులు ఏర్పాటు చేసి పంపిస్తానని చెప్తాడు. సరే ఏం చేసేది లేక అక్కడే పాపం అక్కడ ఏవో పలహారాలు అవి పెడుతుంటారు కదా సత్రాల్లో వాటిలో, అవి తింటూ ఉన్నాడనమాట. అయితే అక్కడ ఆ అబ్బాయి ఏం చేశాడంటే అతని మామూలుగా పై జేబు ఉంటది కదా! అంటే ఆ మగపిల్లలకి షర్ట్ పై జేబు ఉంటది కదా! దానిలో ఒక వంద రూపాయలు దొరికిందనమాట. వంద రూపాయలు దొరికితే ఈ వంద రూపాయలతో నేను ఏం చేయాలి? సరే టీ తాగుదాం అని చెప్పేసి టీ తాగడానికెళ్తే అక్కడ టీ ఒక్కొక్క టీ ఎనభై రూపాయలకి అమ్ముతున్నారు. అది కూడా అర్ధరాత్రి పూట ఇంకా రేట్లు పెంచేశారు. ఎందుకంటే చలికి అక్కడ రేట్లు పెరిగిపోతాయి. వేడివేడిగా టీ తాగాలనిపిస్తుంది కదా! టీ ఎనభై రూపాయలు, పాలు నూట ముప్పై రూపాయలు, కాఫీ నూట యాభై రూపాయలు ఇట్లా ఇంత రేట్లు పెట్టారనమాట. ఆ అబ్బాయికి పిచ్చెక్కిపోయింది. ఇదేందిది? చిన్న కా టీ టీ బయట ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు ఉంటుంది. అలాంటిది ఎనభై రూపాయలా అనుకుని ఏం చేయాలో అర్థం కాక ఈ అబ్బాయికి ఒక ఐడియా వచ్చింది. ఒక పాల ప్యాకెట్టు, ఒక టీ పొడి, కొంచెం పంచదార, అలా వంద రూపాయలకి తన దగ్గర ఎంతైతే ఏ- టీ చేయడానికి పెట్టుబడి ఉందో చక్కగా ఒక ఇరవై మందికి టీ దాకా చేయగలిగాడు అనమాట. అంటే కొంచెం పల్చగానే చేసాడులేండి. అక్కడ ఎవరు అడుగుతారు చిక్కగా టీ చేసావా చేయలేదా అని చెప్పేసి. టీ చేసేసి ఒక నాలుగు డిస్పోజబుల్ కప్పులు ఉంటాయి కదా, ఓ పది కొనుక్కున్నాడు, పది పదిహేను కొనుక్కున్నాడు. ఒక్కొక్కటి వంద రూపాయలకి అమ్మి పెట్టాడు అనమాట. అంతే, పది టీలు పది నిమిషాల్లో అయిపోయాయి. ఆ అబ్బాయికి వెయ్యి రూపాయలు లాభం వచ్చింది. ఏది వంద రూపాయలు పెట్టుబడి పెడితే వెయ్యి రూపాయలు లాభం వచ్చింది. వామ్మో ఇదేదో బాగుంది అని చెప్పి ఆ వెయ్యి రూపాయలతో మళ్ళీ టీ పొడి, మళ్ళీ పాలు, అన్ కాఫీ కప్పులు, ఒక చిన్న బాస్కెట్, వెయ్యి రూపాయలు అంటే వచ్చినట్టే కదా అబ్బాయికి. పెట్టి మళ్ళీ టీ అమ్మడం మొదలుపెట్టాడు. రోజుకి ఈసారి నూట యాభై టీలు అమ్మాడు. అసలు ఎలా వచ్చాయంటే ఆ అబ్బాయికి డబ్బులు దాదాపుగా పది రోజులు ఆ అబ్బాయి ఖర్చు పెడితే దాదాపుగా అతనికి ఎనభై వేల రూపాయలు వచ్చాయి. అసలు ఎక్కడ ఈ అబ్బాయి పర్సు పోయింది. పర్సు పోయి ఒక స్టేజ్లో దిక్కులేని అనాథ అయిపోయాడు. అసలు పాపం వాళ్ళ వాళ్ళ ఇంటి పరిస్థితి ఏంటంటే రోజుకి వాళ్ళ అన్నయ్య మూడు వందల రూపాయలు తెస్తే కానీ పూట గడవని పరిస్థితి వాళ్ళ ఇంట్లో. అందరూ లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు. అలాంటిది ఈ అబ్బాయి ఎనభై వేల రూపాయలు సంపాదించాడు అచ్చంగా టీ అమ్మి. ఏం చేయాలో అర్థం కాక పో-, పొద్దుపోక, అంటే ఏముంది అక్కడ నీటిలో మునిగిన తర్వాత ఏం చేయాలో అర్థం కాదు అబ్బాయికి. ఇంటికి వెళ్ళిపోదామంటే డబ్బులు లేవు. ఏదో వంద నూట యాభై అంటే అవ్వదు కదా అక్కడ. మహాప్రయాగ ప్రయాగరాజ్ అంటే అడుగు తీస్తే డబ్బులు, అడుగు వేస్తే డబ్బులు. ఇక టీ అమ్మి దాదాపుగా ఎనభై వేల రూపాయలు సంపాదించి ఈ విషయాన్ని వాళ్ళ అమ్మతో చెప్పాడు. వాళ్ళ అప్పటికి ఏమైందంటే వా-, వాళ్ళ అమ్మగారును వాళ్ళ అన్నయ్య కూడా వద్దామని చెప్పేసి కొంత డబ్బును ఏర్పాటు చేసుకుంటారు అనమాట. అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఒక అంబులెన్స్ సర్వీస్ ఆ, బస్సు ఉంది. ఆ బస్సులో దాదాపుగా ఎనిమిది మంది ఎక్కేసారు. అంబులెన్స్ ఉంటుంది కదా, అంబులెన్స్ వాళ్ళదే. అయితే వాళ్ళు ఏం చేశారంటే అంబులెన్స్ని ఖాళీ చేసేసేసి మహాకుంభమేళాకి వెళ్దామని అనుకున్నారు. పోలీస్ పర్మిషన్ అంతా తీసేసుకున్నారు. దానిలో వీళ్ళకి ఏమన్నారంటే మీరు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి, మీ ఇద్దరిని తీసుకెళ్తాం అన్నారు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు. సరే అని చెప్పి వాళ్ళు కూడా బయలుదేరితే వచ్చేసరికి ఈ అబ్బాయి ఎనభై వేల రూపాయలు వాళ్ళ అమ్మ చేతిలో పెట్టాడు. ఇంక వాళ్ళ అమ్మ కుప్పకూలిపోయింది అక్కడికక్కడే. ఎందుకంటే ఏదో డబ్బులు సరిపోకపోతే డబ్బులు ఇద్దాము, ఆ పిల్లోడిని కూడా అంబులెన్స్ ఎక్కించుకొద్దాము, ఆ రిటర్న్ వాళ్ళు వచ్చేస్తారు కదా అని అనుకున్నారు. అలాంటిది ఎనభై వేల రూపాయలు రిటర్న్లో హాయిగా చక్కగా దర్జాగా వాళ్ళు ఏసీ ట్రైన్లో వెళ్ళారు. అది పరిస్థితి. చూసారా, ఆ మహాశివుడిని నమ్ముకున్నందుకు వాళ్ళ జీవితం కూడా చాలా చక్కగా నడిచింది. ఇలాంటి కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి.